Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పాలిటెక్నిక్ కళాశాల హాస్టల్లు త్వరగా నిర్మాణం చేయండని, అలాగే రోజురోజుకు పెచ్చులూడుతున్న రాజభవనాన్ని మరమ్మత్తులు చేయించాలని, బడ్జెట్ సమావేశాల్లో ఇప్పుడు ఉన్న ఇరవై రెండు కోట్లకు అదనంగా పది నుండి పదిహేను కోట్లు మంజూరు చేయించాలని ఎమ్మెల్యేని సంబంధిత మంత్రి మరియు వనపర్తిలో చదివిన ముఖ్యమంత్రిని ఈ కార్యక్రమం ద్వారా అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్నదని అఖిలపక్షం ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ అన్నారు. ఈరోజు తెలంగాణ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నందున గత ప్రభుత్వం మంజూరు చేసిన ఇరవై రెండు కోట్ల నిధులు పాలిటెక్నిక్ కళాశాలకై వచ్చినవని, అయితే అందులో ఎనిమిది కోట్ల ఎనభై లక్షలకు సంబంధించిన హాస్టల్ నిర్మాణానికని తెలిసిందని, కనుక ఆ నిధులు నూతన ప్రభుత్వం అలాగే ఉంచి ఇంకా అదనంగా విద్యార్థుల తరగతి గదులకు హాస్టల్ పెంపునకు పది కోట్ల నుండి పదిహేను కోట్ల వరకు అవసరం అవుతుందని నూతన ఎమ్మెల్యే ఈ బడ్జెట్ సమావేశాల్లో అవి శాంక్షన్ చేయించి విద్యార్థులకు అలాగే రాష్ట్రంలోనే పేరుగాంచిన పాలిటెక్నిక్ కళాశాలకు మేలు చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక ద్వారా విన్నవించుకుంటుందని అన్నారు. రాష్ట్రంలోనే పేరుగాంచిన రాజభవనం రక్షించాలని అఖిలపక్ష ఐక్యవేదిక రెండు సంవత్సరాలు పోరాటం చేసిందని, దాన్ని గౌరవించిన గత ప్రభుత్వం ఇరవై రెండు కోట్ల నిధులు మంజూరు చేసిందని, దీని ద్వారా నూతన ప్రభుత్వం కూడా పదిహేను కోట్లు మంజూరు చేసి విద్యార్థుల భవిష్యత్తును అలాగే రాజభవనాన్ని కాపాడాలని వనపర్తి ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, టీజేఎస్ జిల్లా అధ్యక్షుడు Khader Basha, S C S T monitoring సభ్యులు గంధం నాగరాజు, కళాకారుడు మిద్దె నగేష్, నాయకులు శివకుమార్, రేవల్లి రాములు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నుండి మనం ఈ పాలిటెక్నిక్ కన్వీనర్ ఎవరు మురళీధర్ గుప్తా ఉండే సెక్రటరియట్లో మనకు టైం లేకపోతే మూడు సార్లు తిరిగినాం. నాలుగోసారి మనం ఎక్కడో పై పైన తెచ్చుకొని దీని secretary principal secretary Vakati Karuna madam ఉండే, ఆమెతో ఆమె ద్వారా తోని పోయి ఇచ్చినప్పుడు మీ వేరే ఉన్నది అంటే మళ్ళీ పోయి మనం మొత్తం ఏది ఇంజనీరింగ్ కాలేజ్ కోసము ఒక అది ఇప్పించింది, మొత్తం ఎస్టిమేషన్ ఇప్పించింది. ఆ ఎస్టిమేషన్ తీసుకొని పోయి మళ్ళీ ఎవరికి మనం వాకాటి కరుణ మేడం ఇస్తే ఇది మా సొత్తు కదా, మాది, ఇది అది అది కాపాడుకోవాలి ఖచ్చితంగా, మా మా కాలేజీ నుంచి కాబట్టి కాపాడుకుంటామని ఆమె అప్పుడప్పుడు ఫైనాన్స్ సెక్రటరీకి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఫైనాన్స్ సెక్రటరీ గారు అక్కడ నుండి ఒక ఓకే చేస్తే మంత్రి గారికి ఒక లెటర్ పంపితే మాజీ మంత్రి గారు పోయి ఓకే చేసుకుని వచ్చింది. తర్వాత కేటీఆర్ గారు టెక్కా కొట్టారు. దాని తర్వాత ఆ నిధులు అనేది ఒక ఈ హాస్టల్ బిల్డింగ్ మాత్రం టెండర్ అయినట్టు సమాచారం. మిగతా కూడా దాంతోపాటు
మరియు గవర్నమెంట్కు మేము ఒకటే రిక్వెస్ట్ చేసేది, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి, సంబంధించిన అధికారులందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అంతకుముందు శాంక్షన్ అయిన బడ్జెట్ మళ్ళీ తొందరగా రిలీజ్ చేస్తూ ఇక ముందు అడిషనల్ అకామిడేషన్ కావచ్చు, మిగతా వసతుల కోసము మిగతా ఇంకొంత ఫండ్ కూడా రిలీజ్ చేసి కాలేజీని మరి ఆ పాత పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మీరందరూ సహకారం చేస్తారని నమ్ముకుంటూ, ఈ ఏది చేసినా కూడా పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్నాం కాబట్టి మీరందరూ సహకరించాలని, వారి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు తీసుకురావాలనే ఆలోచనతోనే మీ అందరికీ ఈ ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే
Thank you.
గ- గత ప్రభుత్వంలో మ్, విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళు దీన్ని ముందరికి దానికి వాళ్ళు చేసిన కృషికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం మేము. ధన్యవాదాలు.